Hello BossBzzTelugu. ఈ ఎపిసోడ్లో జరిగిన బీబీలో hareesh imanual మధ్య ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరూ బాగా పాపం imanual బుక్ అయిపోయాడు అనేసి నోటి దురసతోటి తొందరపాటుతో హరీష్ని చటుక్కుమని ఒక మాట అనేసాడు, గుండు అంకుల్ అని. ఈ గుండు అంకుల్ అనేసరికి హరీష్కి మామూలుగానే రై రయ్యమంటా ఉంటాడు. ఇంకొచ్చేసింది అతనికి, రైట్ నన్ను గుండు అంకుల్ అని బాడీ షేమ్ చేస్తావా అని వాడు డిస్కషన్ చేశాడు. అయితే imanual అరే రే నేను బాడీ షేమ్ కాదు చేసింది, నా బాడీని చూసుకుని కూడా నేను బాడీ షేమ్ ఎలా చేస్తాను, సరదాగా అన్నాను, నువ్వు అంత సీరియస్ అవుతావని నేనైతే అనుకోలేదు, నువ్వు అలా అనుకుంటే నేను సారీ చెప్తాను, అంటే నువ్వు అనేసి సారీ చెప్తే అయితే నేను నిన్ను అనేస్తాను, నేను తర్వాత సారీ చెప్తానంటే సరే మరి ఏం చేస్తాం, సరే అలాగే అన్నాడు. అయినప్పటికీ hareesh బాగా కోపం తెచ్చుకున్నాడు. ఏ అది నామినేషన్లోకి తెస్తాడేమో మరి చెప్పలేం, చూద్దాం. అయితే ఈ hareesh మాత్రం నాకైతే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడని నాకు అనిపించింది. ఈ ఏంటి ప్రతిదీ ఫుడ్డు బిగ్ బాస్ ఇవ్వద్దు అని చెప్తే నేను ఇస్తాను, నోటి దగ్గర లాక్కోకూడదు, నేను ఇస్తాను, వాళ్ళు ఖాళీ కడుపుతో ఉన్నారు, వాళ్ళకి ఏమీ తినకుండా ఉంటే అలాగా, ఏమైతే అయింది నేనే చూసుకుంటాను అంటూ మొత్తం ఏదో లీడ్ చేసేసే ఉద్దేశంతో వాళ్ళ మీద ఏదో ఇంప్రెషన్ కొట్టేద్దాం అని అన్న అనుకుని బిగ్ బాస్లోకి బిగ్ బాస్లో అన్నాడు. అయితే వాళ్ళందరూ నాకొద్దు నాకొద్దు వద్దన్నప్పుడు మేము తీసుకోము, మేము ఎలా తీసుకుంటాము అంటే, లేదు ఏమైతే అయింది, నేను నేను ఏమైనా జరిగితే నేను చూసుకుంటాను, మిమ్మల్ని నేను చూసుకుంటాను అది ఇది అన్నాడు. కానీ వాళ్ళు తీసుకోను అన్నారు. అసలు అది టాస్క్ కదా, నేను ఇస్తాను ఫుడ్డు అంటూ ఏదో బయటకు వెళ్ళి ఇస్తున్నట్టు బయట ఉండి బిహేవ్ చేస్తున్నట్టు బిహేవ్ చేశాడు. కానీ అదంతా యాక్టింగ్, అర్థమైపోవట్లా. నాకైతే పక్కా యాక్టింగ్ లాగా అనిపించింది. అంత దొరికిపోకూడదు. ఇప్పుడు నువ్వు బిగ్ బాస్కి వెళ్ళావు, నువ్వు నెగ్గడం కోసం రకరకాల ట్రిక్స్ ప్లే చేస్తారు, కానీ దొరికిపోయేలాగా చేయకూడదు కదా. ప్రతి చిన్నపిల్లడికి అర్థమైపోతుంది అతని యాక్టింగ్ అంతా. అది నాకైతే బాగా అనిపించింది, బహుశా చాలామందికి కూడా అనిపిస్తుంది. ఈ విషయంలో కామెంట్ చేయండి, చూద్దాం మీ అభిప్రాయాలు, నాకు సూట్ అయిందా లేదా చూస్తాను. నెక్స్ట్ ఇక sreeja, priya, ఇంకా hareesh, ఈ ముగ్గురు మాత్రం బిగ్ బాస్లో ఎలా ఉండాలో బాగా అనలైజ్ చేసుకుని వచ్చారు. బాగా ఇలా ఉండాలి అలా చేయాలి అని అనుకుంటూ వాళ్ళు అలా చేస్తున్నారు. అయితే ఒకరికొకరు అందరూ ఓపెన్ అవుతున్నారు, కానీ ఒకరికొకరు ఒకరి మాట వింటలా. కమాండ్ చేస్తున్నాడు వీడు, నన్ను డీల్ చేస్తున్నాడు, లీడ్ చేస్తున్నాడు అలా అనుకుని ఒకరి మాట ఒకరు వినటానికి ఇంట్రెస్ట్ చూపట్లే. అయితే మరీ గణేష్ ఒక అతను వచ్చాడు కదా, అతను అలా కూర్చునేవాడు. కానీ వీళ్ళు బాగానే కామన్ మ్యాన్ లిస్ట్లో వచ్చిన వీళ్ళందరూ బాగానే ఓపెన్గా ఉంటూ కొంచెం యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంది, అది దాన్ని మెచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఈ తనూజ్ ఉంది కదా, తనూజ్ బాగా అనలైజ్ చేస్తుంది. చూద్దాం ఇంక ముందు ముందు అది కంటిన్యూ అవుద్దా మళ్ళీ మిస్ఫైర్ అవుద్దా చూద్దాం. ఇక కాఫీ కాఫీ అంటే అమ్మాయి కాఫీకి ఆపినట్టున్నారు, కాఫీ కాఫీ అంటూ కూర్చుంది. ఈ మనకి ఏది ఇష్టం అని అన్ని లిస్టులో రాస్తాం కదా, అందువలన ఎవరికి ఏది ఇష్టం అక్కడ నొక్కుతాడు బిగ్ బాస్, ఏడిపిస్తాడు బాగా. కాఫీ కావాలి, దానికోసం దొంగతనం చేద్దాం. అసలు కాన్సెప్టే నాకు తెలిసి వీళ్ళు దొంగతనాలు చేయాలి, వీళ్ళు ఇంకా మంచితనం అంటూ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇస్తున్నారు, అది కాదు కదా గేమ్. దొంగతనం చేయడం, వీళ్ళు వాళ్ళకి తెలియకుండా లేదా పరిగెట్టి వాళ్ళను చూడకుండా దొంగతనం చేయడం. ఇది వీళ్ళు నెగ్గితే వీళ్ళకి పాయింట్లు, వాళ్ళు నెగ్గితే వాళ్ళకి పాయింట్లు అన్నది పాయింట్ నాకు తెలిసి. అయితే ఏ ఒకరికొకరు నేను ఇస్తాను, నువ్వు నువ్వు నాకు నువ్వు ఒప్పించావు, నేను నీకు మనం ఫుడ్ ఇస్తాను అంటూ వీళ్ళు కామన్ మ్యాన్లు అలా అంటున్నారు. కానీ అది కాదు, ఇది ఒక వీళ్ళు ఆకలికి దొంగతనం చేసి పాయింట్లు తెచ్చుకోవడము ఏదో అలా ఉంది కాన్సెప్ట్ అయితే. ఇక sanjana అయితే పర్వాలా, కుక్ చేస్తాను నేను, అది క్లీన్ చేస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను, బాగానే మూగుతుంది. నేనైతే అంత గెస్ చేయలేదు ఆ అమ్మాయిని చూసి. కానీ నేను ఇంట్లో కూడా వర్క్ బాగానే చేస్తాను, నేను నీట్నెస్గా ఉంచుకుంటాను, అంతా నేనే పట్టించుకుంటాను అని చెప్తుందంటే ఓకే గుడ్, బాగానే చేస్తుంది. imanual ని స్విమ్మింగ్ పూల్లో పడేసి బాగా కామెడీ చేసింది. ఓకే, తను ఎంటర్టైన్ అవుతూ మనల్ని కూడా ఎంటర్టైన్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనం ఏం జరుగుతుంది, నా నామినేషన్స్ ఏం జరుగుతాయి అన్నది చూద్దాము. సో అందరూ బాస్ బజ్ తెలుగుని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్స్ చేయండి. కొంచెం కొత్త కదా, అక్కడక్కడ నట్టుతూ ఉన్నానేమో, దాన్ని మాత్రం కామెంట్ చేయొద్దు ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.